నమస్తే KADAPA VARTHA. తిరుమలలో మాంగళ్య పూజ పేరుతో భక్తులను మోసగిస్తున్న తమిళనాడుకు చెందిన ఘరానా మోసగాడిని తిరుమల వన్ టౌన్ పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. ఇన్ఛార్జ్ సిఐ శ్రీరాములు తెలిపిన వివరాల ప్రకారం తమిళనాడుకు రాష్ట్రం మదురైకి చెందిన మురుగన్ నాగరాజు ఆలియాస్ శంకర్రావు అంతర్రాష్ట్ర నేరస్తుడు. తిరుమలకు తమిళనాడు నుంచి వచ్చే భక్తులనే లక్ష్యంగా చేసుకుని తన పథకాన్ని అమలు చేశాడు. ఈ ఏడాది మార్చిలో తిరువన్నామలైకి చెందిన మహిళ అఖిలాండం వద్ద ఉండగా తనను తాను తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగిగా పరిచయం చేసుకుని మాంగళ్య పూజ చేస్తే భర్తకు కుటుంబానికి మేలు జరుగుతుందని నమ్మించాడు. అనంతరం శ్రీ బేడి ఆంజనేయ స్వామి సమీపంలోని మినీ షాపింగ్ కాంప్లెక్స్ కు తీసుకెళ్లి ఆమెకు రెండు డజన్ల మట్టిగాజులిచ్చి ఆమె వద్దనున్న నలభై గ్రాముల బంగారు మాంగళ్య సూత్రం, లక్ష్మీ డాలర్ ఉన్న సరం, రెండు ఫోన్లు తీసుకున్నాడు. తర్వాత ఆమెను పుష్కరిణికి వెళ్లి స్నానం చేసి గుడి ముందు మాంగళ్య పూజకు రమ్మని చెప్పి అక్కడి నుంచి పరారయ్యాడు. అదే నెలలో కోయంబత్తూరు తిరువళ్ళూరుకు చెందిన మరో ఇద్దరు మహిళలను మోసగించి వారి నుంచి తొంభై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు తీసుకుని మోసగించాడు. బాధితుల ఫిర్యాదు మేరతో ఎస్ఐలు డి రమేష్ బాబు, సి చలపతి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని నియమించారు. వీరు చెన్నై, మదురై, పుదుచ్చేరితో సహా పలు పట్టణాలలో ఈ తరహా మోసాలపై శోధించడంతో నాగరాజుకు సంబంధించిన భాగోతం బయటపడింది. నిఘా ఉంచి తిరుమలలో అరెస్ట్ చేసి పదమూడు లక్షల విలువైన నూట ముప్పై రెండు గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నాగరాజుపై ఆంధ్ర, తెలంగాణలో ఇరవైకి పైగా కేసులున్నట్లు పోలీసులు గుర్తించారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.